జై మార్కండేయ.
ఓం నమో నమో మార్కండేయ యతివర్య.
ఈరోజు పంచాంగం 11 ఫిబ్రవరి 2025 మంగళవారం. కలియుగం 5125 సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6:48, సూర్యాస్తమయం సాయంత్రం 6:12. ఈరోజు తిథి చతుర్దశి, సాయంత్రం 6:59 వరకు. తదుపరి పౌర్ణమి. వారం భౌమవారం. నక్షత్రం పుష్యమి, సాయంత్రం 6:34 వరకు. తదుపరి అశ్లేష. యోగం ఆయుష్మాన్ ఉదయం 9:05 వరకు. తదుపరి సౌభాగ్య. కరణం గరజి ఉదయం 6:53 వరకు. తదుపరి వనిజ సాయంత్రం 6:59 వరకు. తదుపరి దిష్టి. వర్జ్యం రాత్రి 11:14 నుండి రాత్రి 12:04 వరకు. దుర్ముహూర్తం ఉదయం 9:05 నుండి ఉదయం 9:50 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3:21 నుండి సాయంత్రం 4:47 వరకు. యమగంటం ఉదయం 9:39 నుండి ఉదయం 11:04 వరకు. గుళికా కాలం మధ్యాహ్నం 12:30 నుండి మధ్యాహ్నం 1:56 వరకు. ఇక బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 5:12 నుండి ఉదయం 6 గంటల వరకు. అమృత గడియలు మధ్యాహ్నం 12 గంటల నుండి మధ్యాహ్నం 1:39 వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:07 నుండి 12:53 వరకు. శుభం భూయాత్.